Hamas rebels మొట్టమొదట ఇజ్రాయెల్ పై ముప్పేట దాడి చేసిన రోజు ఓ ఘటన జరిగింది. అది జరిగి రెండు వందల నలభై ఐదు రోజులు పూర్తయింది. గత సంవత్సరం అక్టోబర్ ఏడున నోవా మ్యూజిక్ ఫెస్టివల్ పై దాడి చేసి ఇజ్రాయెల్ కు చెందిన పలువురిని హమాస్ ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు. అక్కడ జరుగుతున్న ఓ మ్యూజిక్ కాన్సర్ట్ సందర్భంగా పెద్ద ఎత్తున జనం గుమికూడారు. అక్కడే మొదటి దాడి చేసిన హమాస్ ముష్కరులు ఓ మహిళను తన బాయ్ ఫ్రెండ్ నుంచి నిర్దాక్షిణ్యంగా దూరం చేసి మోటార్ సైకిల్ పై లాక్కెళ్లారు. ఆమె ఏడుస్తూ ప్రాధేయపడినా విడవకుండా తీసుకువెళ్లారు. ఆ రోజుటి ఆమె కిడ్నాప్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రపంచవ్యాప్తంగా ఆమెకు సానుభూతి లభించింది. అయితే ఆమె ఒక్కరే కాదు, ఆ దాడిలో పన్నెండు వందల మంది ప్రజల్ని హతమార్చడంతో పాటు రెండు వందల యాభై మందిని హమాస్ కిడ్నాప్ చేసింది. ఆ సమయంలో హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్ పౌరుల్ని కిడ్నాప్ చేస్తున్న వీడియోలు వైరల్ గా మారాయి. ఆ రోజు హమాస్ రెబల్స్ బందీలు చేసుకోవడం అతిపెద్ద భీభత్సానికి దారితీసింది. హమాస్ రెబల్స్ ఏరివేత పేరుతో ఇజ్రాయెల్ నిర్వహించిన బాంబుల క్షిపణుల దాడులలో ఇప్పటిదాకా కనీసం ముప్పై ఏడు వేల మంది పాలస్తీనా ప్రజలు మరణించారు. కట్ చేస్తే ఆ రోజు కిడ్నాప్ కు గురైన మహిళను మొన్న జరిగిన రెస్క్యూ ఆపరేషన్ లో కాపాడారు. ఆమె పేరు నోవా అర్గమణి. ఆమెతో పాటు మరో ముగ్గురు బందీలను కూడా ఇజ్రాయెలీ బలగాలు విడిపించగలిగాయి. కానీ అందుకు పాలస్తీనాకు చెందిన రెండు వందల డెబ్బై నాలుగు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇజ్రాయెల్ సైన్యం మాత్రం దీన్ని భారీ విజయంగా భావిస్తుంది. హమాస్ కిడ్నాప్ తో వైరల్ అయిన ఇజ్రాయెల్ మహిళ నోవా రెస్క్యూ సమయంలో వంట పాత్రలు కడుగుతుంది. ఇలా బందీలుగా పట్టుకుని పలువురు యువతులు, మహిళల్ని హమాస్ మిలిటెంట్లు లైంగికంగా వేధించిన వార్తలు వెలుగులోకి వచ్చాయి. బందీల మార్పిడి సందర్భంగా పలువురు మహిళలు తమకు జరిగిన అనుభవాలను పంచుకున్నారు. ప్రస్తుతానికి వస్తే ఇజ్రాయెలీ బలగాలు గాజాపై సాహసోపేత ఆపరేషన్ నిర్వహించి నోవా ఆర్గమణితో పాటు మరో ముగ్గురు బందీలు అల్మోగ్ మీర్జాన్, ఆండ్రీ కోజ్లోవ్, షిలోమి జివ్లను రెస్క్యూ చేశారు. బందీల రెస్క్యూ సమయంలో పెద్ద ఎత్తున ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. చివరకు నలుగురు ఇజ్రాయలీలను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ సురక్షితంగా తీసుకువచ్చింది. కిడ్నాప్ సమయంలో నోవా ఆర్గమణి తన్ను చంపవద్దని వేడుకోవడం, హమాస్ మిలిటెంట్లు ఆమెను ఆమె బాయ్ ఫ్రెండ్ నాథన్ ను పట్టుకున్న దృశ్యాలు వైరల్ గా మారాయి. హమాస్ చెర నుంచి సురక్షితంగా రక్షించబడిన నోవా ఆర్గమణి మీడియాతో మాట్లాడుతూ తన్ను కిడ్నాప్ చేసిన సమయంలో తన్ను ఖచ్చితంగా చంపుతారని అనుకున్నానని చెప్పారు. గత ఏడు నుంచి ఎనిమిది నెలలుగా తన్ను నాలుగు వేర్వేరు ప్రాంతాలకు మార్చారని, చివరి ప్రాంతంలో తన్ను పాత్రలు కడిగే పనికి ఉపయోగించుకున్నారని తెలిపింది. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి మార్చే సందర్భంలో తనకు పాలస్తీనియన్ మహిళల డ్రెస్ వేసేవారని చెప్పింది. ఇజ్రాయెల్ సైనికులు ఆమెను రక్షించడానికి ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆమె పాత్రలు కడుగుతున్నట్లు చెప్పింది. ఆ క్షణం భయానకంగా అనిపించిందని నోవా తెలిపింది. ఆమెను కాపాడే క్రమంలో Israel I D F commander Arnon Zamora తన ప్రాణాన్ని పణంగా పెట్టారు. హమాస్ మెరుపు దాడుల నుంచి విరోచిత పోరాటం చేసి ప్రాణాలు వదిలిన అర్నాన్ జమోరాను ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రభుత్వంతో పాటు ఆ దేశ పౌరులు హీరోగా కీర్తిస్తున్నారు. ప్రత్యర్థుల దాడిలో కమాండర్ అర్నన్ జమోరా ప్రాణాలు వదిలారు. తాజాగా ఆయన మరణంపై ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ విచారం వ్యక్తం చేసింది. అయితే రెస్క్యూ ఆపరేషన్ జరిగిన నుసీరత్ ప్రాంతంలో నలుగురి కోసం రెండు వందల డెబ్బై నాలుగు మందిని చంపేసిన ఘటనపై ప్రపంచం దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. చనిపోయిన వారిలో పిల్లలతో పాటు సాధారణ పౌరులు కూడా ఉన్నారు. మరోవైపు విడిపించబడిన ఆ నలుగురు బందీలు ఇజ్రాయెల్ చేరుకుని తమ వారిని కలుసుకోవడంతో అక్కడ పండగ వాతావరణం నెలకొంది. కుటుంబ సభ్యులంతా సంబరాలు చేసుకున్నారు. బందీలను విడిపించడాన్ని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సహా ప్రపంచ దేశాధినేతలు స్వాగతించారు. అయితే గాజాలో ఇజ్రాయెల్ సైన్యం చేపట్టిన ఆపరేషన్ల వల్ల సాధారణ పౌరులు చనిపోవడంపై విమర్శలు పెరుగుతున్నాయి. కానీ హమాస్ బందీలను జనం మధ్య దాచి పెట్టడాన్ని ఖండించాల్సింది పోయి ఇజ్రాయెల్ తన పౌరులను కాపాడుకోవడాన్ని యూరోపియన్ యూనియన్ విమర్శిస్తుందని ఇజ్రాయెల్ మంత్రి ఒకరు వ్యాఖ్యానించారు. ఇన్నాళ్లు తమ ప్రాణాలు పణంగా పెట్టి మానవతా సహాయం అందిస్తున్న యుఎస్ వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ సిబ్బంది ఇకపై తాము ఆ పని చేయలేమని స్పష్టం చేశారు. నిజానికి ఆ ప్రాంతానికి అమెరికా నిర్మించిన తాత్కాలిక నిర్మిత వంతెనపై నుంచి గాజాకు మానవతా సాయం అందుతుంది. తమ సిబ్బంది భద్రత గురించి ఆందోళన చెందుతున్నట్లు డబ్ల్యూఎఫ్పి తెలిపింది. అయితే ఇజ్రాయెల్ తాజాగా నిర్వహించిన రెస్క్యూ ఆపరేషన్ తర్వాత హమాస్ కూడా తీవ్రంగానే స్పందించింది. టెల్ అవీవ్ దళాలు ముందుకు చొచ్చుకుని వస్తున్నాయని భావిస్తే బందీలను కాల్చివేయాలని తమ దళాలకు అగ్రనేతల నుంచి ఆదేశాలు వచ్చినట్లు సమాచారం. గత ఏడాది అక్టోబర్లో కిడ్నాప్ చేసిన రెండు వందల యాభై మంది బందీలలో ఇప్పటి వరకు సగం మందిని మాత్రమే వదిలేశారు. మిగిలిన నూట ఇరవై మంది ఇంకా హమాస్ చెరలోనే ఉన్నారని ఇజ్రాయెల్ చెబుతుంది. వారిని గాజాలోని జనసమర్థత ప్రదేశాలు, సొరంగాల్లో వారిని దాచి ఉంచినట్లు సమాచారం. దీంతో వారిని కాపాడటం టెల్ అవీవ్ కు సవాల్గా మారుతుంది. వారిని గుర్తించేందుకు డ్రోన్లు, శాటిలైట్ వంటి వాటితో ఇజ్రాయెల్, అమెరికా నిఘా విభాగాలు, మిలిటరీ నిరంతరం ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదలకు పిలుపునిస్తూ అమెరికా ప్రతిపాదించిన తీర్మానాన్ని ఐరాస భద్రతా మండలి ఆమోదించింది. పద్నాలుగు ఓట్లు అనుకూలంగా రాగా రష్యా ఓటింగ్ కు దూరంగా ఉంది. ఈ సంధి ప్రణాళికకు ఇజ్రాయెల్ అంగీకరించింది. అయితే హమాస్ నుంచి అంగీకారం రావాల్సి ఉంది. తాము గాజాలో కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే హమాస్ వెల్లడించింది. ఈ ఘర్షణకు శాశ్వత ముగింపు ఉండాలని షరతు విధించింది. దీన్ని బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వం తిరస్కరిస్తుంది. అయితే గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దాడుల్లో గాయపడిన వారితో ఆసుపత్రులన్నీ కిటకిటలాడుతున్నాయి. గత ఎనిమిది మాసాలుగా సాగుతున్న దాడులతో ఆసుపత్రులన్నీ బాగా దెబ్బతినడంతో సరైన మౌలిక వసతులు, తగినంత మంది సిబ్బంది కూడా లేకుండా పనిచేయాల్సి వస్తుంది. వెల్లువలా వస్తున్న రోగులకు సరైన చికిత్సను అందించలేకపోతున్నామని డాక్టర్లు వాపోతున్నారు. ఇరు పక్షాల మధ్య మూడంచెల ఒప్పందం కుదిరేలా చూడాలని ప్రయత్నాలు జరుగుతున్నా అవి ఒక కొలిక్కి రావడం లేదు. ఇందుకు సంబంధించిన ముసాయిదా తీర్మానంపై భద్రతా మండలిలో ఓటింగ్ జరగనున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ను ఒప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఐక్యరాజ్య సమితి చెబుతుంది. ఓవైపు ఇంతటి ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ ఇజ్రాయెల్లో అడుగుపెట్టారు. గాజా పోరు ప్రారంభమైన తర్వాత ఈ ప్రాంతంలో బ్లింకెన్ పర్యటించడం ఇది ఎనిమిదోసారి.
కైరోలో ఈజిప్ట్ అధ్యక్షుడు అల్ సిసితోనూ ఆయన సమావేశమయ్యారు. ప్రధానంగా కాల్పుల విరమణ ఒప్పందంపైనే ఇరువురు చర్చించారు. ఈ సందర్భంగా బ్లింకెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాల్పుల విరమణ ఒప్పందానికి ఇజ్రాయెల్ అంగీకరించిందని, కేవలం హమాసే దానికి అడ్డుపడుతుందని ఆరోపించారు. ఆ ప్రాంతంలోని ప్రభుత్వాలన్నిటికీ తన సందేశం ఒకటేనని బ్లింకెన్ అన్నారు. కాల్పుల విరమణ కావాలంటే వెంటనే హమాస్ పై ఒత్తిడి తెచ్చి ఒప్పించండి. గాజాలో పాలస్తీనియన్లను రక్షించాలంటే హమాస్ను ఒప్పించండి. బందీలంతా క్షేమంగా విడుదల కావాలంటే హమాస్ను ఒప్పించండి అంటూ పాలస్తీనియన్లకు పిలుపునిచ్చారు. అయితే అమెరికా విదేశాంగ మంత్రి వ్యాఖ్యలను హమాస్ ఖండించింది. ఈజిప్ట్ పర్యటనలో బ్లింకెన్ ప్రసంగం ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉందని తెలిపింది. గాజాలో ఆ దేశం సాగిస్తున్న నరమేధాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం అమెరికా చేస్తుందని ఆరోపించింది. మరోవైపు కాల్పుల విరమణతో సంబంధం లేకుండా హమాస్ చెరలో ఉన్న తమ దేశానికి చెందిన ఐదుగురు బందీల విడుదల కోసం కూడా అమెరికా ప్రయత్నాలను ముమ్మరం చేసింది.